నమస్కారం, BOJJA BIKSHAMAIAH YouTube ఛానల్కు స్వాగతం. మీరు దళితులు అంటే నాకు ఒక విషయం గుర్తొచ్చింది. దళితుల ఆహారం పైన ఈరోజు పెద్ద దాడి జరుగుతూ ఉంది, ఒక భయానక పరిస్థితి ఉంది.
అవును.
అయితే మీరు ఎంతో ధైర్యంగా అసలు ఆహారం యొక్క గొప్పదనాన్ని తెలియజేస్తూ, ఎద్దు కూర తిన్నోడే ఎంత ముద్దుగున్నోడే, ఎద్దు కూర తిన్నోడే ఎంత ముద్దుగున్నాడే అనే పాట రాసిన పాట ఒకసారి అది పాడండి.
అయితే ఇక్కడ మీరు అన్నట్టుగా ఇప్పుడు భయంకరమైన పరిస్థితులు ఇప్పుడు ఉన్నాయన్న.
పప్పు కూర తిన్నోడే
అయితే ముద్దపప్పు శాకాహారి బుద్ధిహీనుడైనాడే. అసలు గొడ్డు మాంసం తిన్నోళ్ళు పూర్వకాలము మానవ పరిణామ క్రమంలో అందరు గొడ్డు మాంసం తిన్నోళ్ళు, అందరు పంది మాంసం తిన్నోళ్ళు, అందరు చేపలు తిన్నోళ్ళు, అంత చేసి. అయితే ఇది రాయడానికి ప్రధాన కారణం ఏంటంటే ఈ అన్టచబిలిటీలో భాగంగా దీన్ని కూడా అసహించుకునేటువంటి పరిస్థితి.
పరిస్థితి ఉంది.
కానీ మొట్టమొదటి మీరు తిన్నారా నా కొడుకులాలని తెలుసు నాకు.
<laughs> ఓకే,
అప్పుడు ఏంటంటే ఎద్దు కూర తిన్నోడే ఎంతో ముద్దుగున్నాడే, ఎద్దు కూర తిన్నోడే ఎంతో ముద్దుగున్నాడే, ముద్దాబప్పు శాకాహారి, ముద్దాబప్పు శాకాహారి బుద్ధిహీనుడైనాడే, ఎద్దు కూర తిన్నోడే ఎంతో ముద్దుగున్నాడే, ఎద్దు కూర తిన్నోడే ఎరపులైను చేశాడు, ఎద్దు కూర తిన్నోడే రైలును కనిపెట్టాడు, ఎద్దు కూర తిన్నోడే మీ బొగ్గు బాయి దొవ్వాడు, ఎద్దు కూర తిన్నోడే రే ఎద్దు కూర తిన్నది నాడు మాలామాది గొల్లు కాదు, ఎద్దు కూర తిన్నోడే ఎంతో ముద్దుగున్నాడే అని చెప్తూ దాంట్లో ఈ డ్వేల్ రోల్ ఎట్లా ఉంటది ఈ మనువాదులలో.
ముద్దుగున్నాడే ఎద్దు కూర తిన్నోడే ఎంతో ముద్దుగున్నాడే, హారి శాకాహారి అయ్యాడే, ఎద్దు కూర తిన్నోడే ఎంత ముద్దుగున్నాడే. ఏరోప్లేన్ చేసిండు. అవును కదా, తిన్నోడే
ఎద్దు కూర తినేటువంటి గొడ్డు మాంసం తినేటువంటి ముస్లిం ఉంటాడు అనుకో, ఐఏఎస్ఆ అందరు బయటియే మేరే బేటీకు ఓ కరో ఏ కరో అని చెప్పి జోధాబాయిని ఇచ్చిన అక్బర్కి ఎవడు మాలమాది కూడా ఇయ్యలే, కమ్మర్ కుమార్ కూడా ఇయ్యలే, కళ్యాణాదోడు ఇవ్వలే, మీ నా కొడుకులు ఇచ్చిర్రా.
అవును అంటాడు.
గొడ్డు మాంసం తింటే మీ బిడ్డలు ఇస్తారు. మీ అవకాశవాదం ఎంత గొప్పదో దీన్ని బట్టి తెలుస్తుంది. మీరు తినొచ్చు, బుద్ధులు మిమ్మల్ని తిడితే మానేయచ్చు, ఎద్దు కూర తినేటోళ్ళకి మీ బిడ్డల్ని ఇవ్వచ్చు. మరి మేము తింటున్నామో ఆయన మాలమాది నా కొడుకు గొడ్డు మాంసం తింటారు.
ఎవడన్నా చూస్తే చాలు వాడిని చంపేస్తారు.
ద్వంద్వ వైఖరి మీరు, కుహనావాదులు మీరని చెప్పడంలో ప్రధాన ఉద్దేశం పాట అది.
ఓకే, గుళ్ళో కులం ఉంది, దాని మీద కూడా మీరు చేశారు. తర్వాత బల్లో కూడా కులం ఉందని మీరు అన్నారట. కాలేజీలలో, పాఠశాలల్లో బల్లో కులమేలా ఉందా అని అంటూ, ఇంటివా మల్లన్నా, ఒరేయ్ ఇంటివా మల్లన్నా, కాలేజీ చదువులల్లా కులం చేసే గమ్మతేందో ఇంటివా మల్లన్నా అని రాశారట.
కులం చేసే గమ్మత్తు.
ఏదో ఒకసారి పాడరా.
నాకు తెలిసిందంటే నేను కాలేజీకి వెళ్ళుకున్నది లేదు, నేను అప్పుడు మామూలు 11th చదివి ఆగిపోయింది. అయితే కాలేజీలలో ఎవరైతే వాళ్ళకి ఆ యొక్క అంశాన్ని చెడ్డుగా ఉంటారో అయితే వాళ్ళు ఈ యొక్క స్టూడెంట్స్ అనేకమైన పనులు చేయించుకుంటారని తెలిసింది నాకు. అన్ని పనులు ఒక బానిసల్లాగా ఇష్టమైన క్యాస్ట్ వాళ్ళకి.
అదే
అప్పుడు నాకు వచ్చిన ఆలోచన ఎందుకు ఈ క్యాస్ట్ సిస్టమ్ ఉందని చెప్పి, వింటివా మల్లన్న కాలేజీ చదువులల్ల కులము చేసే గమ్మత్తు వింటివా మల్లన్న, వింటివా మల్లన్న, వింటివా మల్లన్న, వింటివా మల్లన్న.
ఇంటివా మల్లన్న, మల్లన్న ఇంటివా మల్లన్న, లల్ల కులం చేసే గమ్మత్తు ఇంటివా మల్లన్న.
కాలేజీ చదువులల్ల కులము చేసే గమ్మత్తు వింటివా మల్లన్న. నువ్వు అడ్మిషను తీసుకొని క్లాసులోకి రాగానే ఆ క్లాసు లెక్చరరు నీకేసి నడిసొచ్చి ఊరడిగి పేరడిగి ప్రేమ కులాసాలడిగి అరే బాబు మీరెవరంటూ భుజం మీద చెయ్యేసి తడిమి తడిమి చూసుకుంటూ జంజం సైకందగానే ఈ పోరడు మావోడని ఇక నమ్మకం వచ్చినాక, ఈ పోరడు మావోడని ఇక నమ్మకం వచ్చినాక ఫస్ట్ క్లాసు మార్కులిచ్చి పైకి పైకి దోస్తరట వింటివా మల్లన్న.
ఏ వచ్చి మా ఓడని ఇక నమ్మకొచ్చినాక ఇంటివా మల్లన్న, చదువులల్ల కులం చేసే గమ్మత్తు ఇంటివా మల్లన్న.
కాలేజీ చదువులల్ల కులం చేసే గమ్మత్తు వింటివా మల్లన్న. ఒక రియల్ ఇన్సిడెంట్ అన్న, నిజామాబాద్ జిల్లా పాల్దాకు సంబంధించినటువంటి మిత్రుడు, ఇప్పుడు ఆయన కంటి I specialist అయ్యిండు.
okay ఓకే
అతని పేరు అంతకుముందు ఏంటంటే బ్యాగరి సాయిలు.
ఓకే, బ్యాగర్ సాయిలు.
కానీ ఎంబీబీఎస్ సీట్ వచ్చినాక ఏమనుకున్నాడు అంటే, అమ్మ నా పేరు బ్యాగర్ సాయిల్ బ్యాగర్ సాయిల్ అంటారంటే గలీజ్ ఉంటుంది, బ్యాగరికి బదులు భార్గవ్ అని పెట్టుకొని సాయిలకు బదులు సందీప్ అని సందీప్ భార్గవ్ అని పెట్టుకున్నాడు.
<laughs>
మా ఊరి సోదరుడు సందీప్ భార్గవని అరే ఉస్మానియా కాలేజీలో డాక్టరుగా చదువంగా చదువు చెప్పే పంతులేమో సందీపుని ముఖము చూసి అరే ఎర్రగా బుర్రగా ఉంటే భార్గవంటే బ్రాహ్మణని, ఎర్రగా బుర్రగా ఉంటే భార్గవన్ బ్రాహ్మణని, అరే డాక్టరు డిగ్రీతో పాటు తన డాక్టర్నే ఇచ్చనంట వింటివా మల్లన్న.
ఉంటే భార్గవంటే బ్రాహ్మడని, మల్లన్న, ఈ చదువులల్ల కులం చేసే గమ్మత్తు ఇంటివా మల్లన్న.
కాలేజీ చదువులల్ల కులం చేసే గమ్మత్తు వింట్లా.
మొత్తానికి బాగా సాయిలు మొత్తానికి సందీప్ భార్గవ్ అయిన తర్వాత అమ్మాయినే పట్టుకొచ్చిండు.
సందీప్ భార్గవ్ అండి ఇప్పుడు ఉన్నాడు.